A P Academy stock market series Day nineteen. Stock split గురించి విన్నారా? మీ షేర్లు డబుల్ అవుతాయి, కానీ విలువ మారదు. చూద్దాం ఎలా జరుగుతుంది. స్టాక్ స్ప్లిట్ అంటే ఒక్క షేర్ని అనేక షేర్లుగా విభజించడం. మీ అకౌంట్లో షేర్లు పెరుగుతాయి, ఒక్కో షేర్ ధర తగ్గుతుంది. కానీ మొత్తం విలువ మాత్రం అదేలా ఉంటుంది. ఇది పిజ్జాను ముక్కలుగా కోసినట్టే, ముక్కలు ఎక్కువ, కానీ పిజ్జా అంతే. ఉదాహరణకు ఏబీసీ కంపెనీ రెండు మెనస్కి మెనస్ ఒకటి స్టాక్ స్ప్లిట్ ప్రకటించింది. స్ప్లిట్ ముందు ఒక వంద షేర్లు యాభై రూపాయలు ఐదు వేల రూపాయలు. స్ప్లిట్ తర్వాత రెండు వందలు షేర్లు ఇరవై ఐదు రూపాయలు ఐదు వేల రూపాయలు. షేర్లు పెరిగాయి, ధర తక్కువైంది, కానీ మొత్తం విలువ మారలేదు. ఎందుకు చేస్తారు? లిక్విడిటీ పెరగడం, షేర్లను అందరికీ ఆఫోర్డబుల్ చేయడం, చిన్న ఇన్వెస్టర్లను ఆకర్షించడం కోసం. కానీ ఇది కంపెనీ బలాన్ని మార్చదు. స్టాక్ స్ప్లిట్ వల్ల మీరు ధనవంతులు కాదు. మీ పోర్ట్ఫోలియో మాత్రమే పెద్దగా కనిపిస్తుంది. మీ ఫేవరెట్ స్టాక్ ఎప్పుడైనా స్ప్లిట్ అయితే డ్రాప్ చేయండి.